రాజకీయాలు, కులాలు, వర్గాలకు అతీతంగా గిరిజనులు, గిరిజనేతరులు ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ఆర్థికంగా బలోపేతం కావాలని మాజీ జడ్పీటీసీ, మాజీ డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు. కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలోని కొండాయిగూడెం మత్స్యశాఖ సహకార సంఘంలో నూతనంగా గిరిజనులు సభ్యత్వం తీసుకున్నారు. ప్రభుత్వం వారిచే జారీ చేయబడిన సభ్యత్వ కార్డులు పంపిణీ ఈ కార్యక్రమంలో కొమ్మినేని శ్రీను, సంఘం ప్రధాన కార్యదర్శి బండి నాగేశ్వరరావు, డైరెక్టర్లు ఐతన బోయిన వీరభద్రం, తురగా భిక్షం, చెల్ల పెద్దనాగయ్య, చెల్ల నరసింహారావు, బండి బేగయ్య, చెల్ల మల్లయ్య, బానోతు లక్ష్మ, దారావత్ లాలు, ఐతనబోయిన విఠలరావు, శీలం పుల్లయ్య, జక్కంపూడి వెంకటేశ్వర్లు, ఐతనబోయిన నాగేశ్వరరావు, ధర్మ సోత్ కిషన్, ధర్మ సోత్ నాగేశ్వరరావు, బానోత్ వీరన్న, బానోతు కిషన్ పాల్గొన్నారు.
ఉండండి రా మీరు.
ధరా దేవసింగ్.
మీద పడదు అనుకో, మా
కొంచెం బాబు. వాడ వీరన్న.
మీ అందరితో ఇప్పించుకొని అందరూ వస్తారు.
ఓకే నవీన్.
మళ్ళీ మీరు కూడా రండి.
మీరెందుకు ఫీల్ అయ్యి చేస్తారా మీరు? మాకు కూడా పెట్టలేదని అంటున్నా ఆయన. పత్తటా నుంచి తేజ తేజ మాకు పెట్టలేదు, ఏమో ఎలాగ పెడుతున్నాను అని అంటాడు.
ముగింపు గారు.
<laughs>